భవన నిర్మాణ అనుమతులు, లేఅవుట్ల అనుమతుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోలు రియల్ ఎస్టేట్ రంగాన్ని పరుగులు పెట్టిస్తాయని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. సింగిల్ విండో విధానం ద్వారా అనుమతులు మంజూరు చేసి జాప్యాన్ని నివారిస్తామన్నారు. ఫలితంగా నిర్మాణాలు ఊపందుకొని రియల్ ఎస్టేట్ రంగానికి ఊతం లభిస్తుందంటున్న మంత్రి నారాయణతో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో నిర్మాణ రంగాన్ని ఊపందించేందుకు అలాగే ప్రోత్సాహపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి చట్ట సవరణ కూడా చేసింది. దానిపై మాట్లాడడానికి పురపాలక శాఖ మంత్రి నారాయణ మనతో ఉన్నారు. సార్, ఈ జీవోల వల్ల ఎలాంటి, ఈ చట్ట సవరణ వల్ల, జీవోల వల్ల ఎలాంటి మేలు కలుగుతుంది నిర్మాణ రంగానికి?
అంటే గత 5 సంవత్సరాల్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగాన్ని టోటల్గా కుదేలు చేసింది. ఆ రంగం చాలా దెబ్బతిన్నది. ఏ రాష్ట్రం డెవలప్ కావాలన్నా, అక్కడ ఇండస్ట్రీస్ రావాలన్నా, ఇది చేయాలన్నా కానీ ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ రంగం స్ట్రాంగ్ ఉండాలి. అందుకనే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా నాకు ఈ యొక్క మున్సిపల్ శాఖని ఇచ్చి ఫస్ట్ ఒకటే చెప్పారు, రియల్ ఎస్టేట్ రంగం ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ రాష్ట్రం అంత స్ట్రాంగ్గా అవుతుందని. అందుకని అనేక సార్లు ఇప్పుడు క్రెడాయి వాళ్ళు ఈరోజు విజయవాడలో ఈ ప్రాపర్టీ షో పెట్టారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. క్రెడాయి ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఎవరంటే వాళ్ళందరినీ పిలిచి దాదాపు 10 సార్లు వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది, వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారని. అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు కూడా ఈ యొక్క టౌన్ ప్లానింగ్ టీమ్స్ పంపించాం. దాదాపు 20 రాష్ట్రాలకి, భారతదేశంలో 20 రాష్ట్రాలకు పంపించాం. అక్కడ ఉన్న బెస్ట్ ప్రాక్టీస్ని స్టడీ చేసుకొచ్చారు. కమిటీలు వేసాం. కమిటీలు వేసి అందులో ఉన్న బెస్ట్ ప్రాక్టీస్ని తీసి మళ్ళీ ఈ యొక్క అసోసియేషన్తో డిస్కస్ చేసి వాటిలన్నింటినీ జీవోల రూపంలో ఇవాళ వేయటం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్, ఎందుకంటే గతంలో తీసుకుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేవాళ్ళు. ఎవరు అసలు ఒక టౌన్ ప్లానింగ్ అని కానీ డైరెక్టర్ కానీ అసలు ఏమీ లేదు, ఎవరి పాటికి వాళ్ళు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ అలౌ చేస్తే దాదాపు 5,000 కోట్లు ఈరోజు మున్సిపల్ శాఖ వస్తుంది. అంటే అన్నీ అసలు వ్యవస్థలే లేకుండా చేశారు. అలాంటిది ఈరోజు చేశారు. ఇందులో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే single window system, easy of doing business. దానికి ఇన్ని రోజులు ఎవరన్నా ఒక బిల్డింగ్కి అప్లై చేయాలన్నా లేఅవుట్లన్నా రెవెన్యూ వాళ్ళ చుట్టూ పోయి నాలా పర్మిషన్ తెచ్చుకోవాలా, ఫైర్ వాళ్ళ ఆఫీస్ చుట్టూ తిరిగి ఫైర్ తెచ్చుకోవాలి, ఇట్లా ఎయిర్పోర్ట్స్ ఏదైనా ఉంటే వాళ్ళ అథారిటీ చుట్టూ తిరగాలి, రైల్వే ఉంటే వాళ్ళ చుట్టూ తిరగాలి. ఇవన్నీ లేకుండా సింగిల్ పోర్టల్ మన యొక్క మున్సిపల్ శాఖ దాంట్లోనే అప్లై చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ సర్వీస్కి లింక్ అయ్యేటట్టుగా ఆ డిపార్ట్మెంట్తో రిక్వెస్ట్ డిస్కస్ చేసాం. ఆ మంత్రులతోనూ ఆ సెక్రటరీలతో వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. ఆ ప్రాసెస్ సాఫ్ట్వేర్ జరుగుతుంది. బహుశా నెక్స్ట్ మంత్ ఎండింగ్కి వస్తే జస్ట్ సింపుల్గా మున్సిపల్ యొక్క వెబ్సైట్లో అప్లై చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి యాక్చువల్గా పర్మిషన్ వస్తుంది.
అంటే ఇప్పుడు చేసిన చట్ట సవరణ వల్ల భవన నిర్మాణ అనుమతులు కావచ్చు, లేకపోతే లేఅవుట్లకు సంబంధించిన అనుమతులు కావచ్చు, ఎంతసేపట్లో వచ్చే అవకాశం ఉంది? అలాగే దీనివల్ల ఎంత మేలు కలుగుతుంది నిర్మాణ రంగానికి?
అంటే దీనివల్ల యాక్చువల్గా అంటే ఇప్పుడు లేఅవుట్లలో ఎవరన్నా లేఅవుట్ వేయాలంటే మినిమం 12 మీటర్లు ఉండాలి రాష్ట్రంలో. కానీ అనేక రాష్ట్రాల్లో స్టడీ చేస్తే ఎక్కువ రాష్ట్రాల్లో 9 మీటర్లే ఉంది. ఇప్పుడు 12 మీటర్లని పెట్టడం వల్ల వాళ్ళు 9 మీటర్లు వేసి పర్మిషన్లు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అటువంటిది రాష్ట్రానికి ఆదాయం పోతుంది. అంటే పేరుకి 12 మీటర్స్ దాంట్లో ఉంటుంది, వాళ్ళు 12 మీటర్స్ పెట్టడంలా ఏ 9 మీటర్సే పెడుతున్నారు. అడ్డదిడ్డాలుగా పర్మిషన్స్ తెచ్చుకుంటున్నారు, ఎవరంటే వాళ్ళు ఇస్తున్నారు. అటువంటిది లేకుండా ఈరోజు 9 మీటర్లు పెట్టడం వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఎవరైతే లేఅవుట్లు వేస్తున్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. ఒకవేళ వాళ్ళు హై రైజ్ కట్టుకోవాలా, ఎక్కువ ఏరియా కట్టుకోవాలంటే 40 మీటర్స్ వదులుకుంటారు, లేదా ఇంకా ఎక్కువ వదులుకుంటారు. ఆ విధంగా ఈరోజు యాక్చువల్గా ఏదైతే చేసామో వాటి వల్ల అదేవిధంగా 5 అంతస్తుల బిల్డింగ్ వరకు అంటే 18 మీటర్ల లోపల బిల్డింగ్లు ఎవరన్నా కట్టుకోవాలంటే గతంలో లాగా ఆఫీసుల చుట్టూ తిరగబడలేదు. జస్ట్ ఎవరైతే లైసెన్స్డ్ సర్వేయర్స్ ఉంటారో వాళ్ళు యాక్చువల్గా అప్లై చేస్తే ఆటోమేటిక్గా డీమ్డ్ అప్లై చేసి పేమెంట్ కడితే, అయితే తేడా ఏదన్నా వస్తే దాని మీద చాలా స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకుంటాం. ఈ విధంగా 5 అంతస్తుల భవన కంటే తక్కువ కట్టేదానికి సెల్ఫ్ డిక్లరేషన్ కింద చేసాం. ఇది ఒక పెద్ద పెనుమార్పు. ఇది కూడా అనేక రాష్ట్రాల్లో స్టడీ చేసి యాక్చువల్గా ఈరోజు రాజస్థాన్ అది చేయటం జరిగింది.
అంటే డీవియేషన్స్ కూడా ఎక్కువ ఆస్కారం లేదంటారా ఇవి దీనివల్ల?
అంటే దీనివల్ల డీవియేషన్స్ తగ్గుతుంది. ఇప్పుడు 12 మీటర్లు పెట్టి వాళ్ళు 12 మీటర్లు లేఅవుట్కి కట్టకుండా ఉండే బదులు 9 మీటర్లు పెట్టి 9 మీటర్లకు స్ట్రిక్ట్గా స్టిక్ ఆన్ అవుతాం. ఖచ్చితంగా దాని యొక్క ఎగ్జిక్యూషన్ స్ట్రిక్ట్గా చేస్తాం. 9 మీటర్లే కట్టే విధంగా చేస్తే అప్పుడు ఎటువంటి డీవియేషన్స్ ఉండవు.
లేఅవుట్ల విషయంలో ఎట్లా చూస్తారు మీరు?
లేఅవుట్ యాక్చువల్గా మెజారిటీ లేఅవుట్స్ తీసుకుంటే ఈరోజు వాళ్ళు వేసిందంతా 9 మీటర్లే, కానీ రూల్స్లో 12 మీటర్లు ఉంది. సో ఫైనల్గా ప్రభుత్వానికి ఆదాయం రావట్లా, అనాథరైజ్డ్ చేసి అనాథరైజ్డ్గా అమ్మేస్తున్నారు. దానివల్ల ఎవరైతే కొంటున్నారో కొనేవాళ్ళు నష్టపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్కి అప్లై చేసినప్పుడు పర్మిషన్ ఇవ్వటంలా. సో ఈ విధంగా కొన్నవాళ్ళు నష్టపోతున్నారు, రాష్ట్రానికి ఆదాయం పోతుంది. ఇవన్నీ స్టడీ చేసి యాక్చువల్గా ఇది చేయటం జరిగింది. అనేక రాష్ట్రాల్లో కూడా 9 మీటర్లే ఉంది. Thank you.
మొత్తం మీద ఈ లేఅవుట్ భవన నిర్మాతానికి సంబంధించి, నిర్మాణాలకు సంబంధించి, లేఅవుట్లకు సంబంధించి చేసినటువంటి చట్ట సవరణ రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుంది, అంతిమంగా ఆదాయం కూడా వస్తుందని చెప్పి మంత్రి నారాయణ చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సోమేష్తో కలిసి ధనుంజయ్, ETV news, Vijayawada.